ఇవాళ ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ, IPS officers, IFS officers belongs to different states. ఈరోజు జమ్మూ కాశ్మీర్ లో వారైతా ఉంటే పాకిస్తాన్ చేయాలంటే not only Jammu Kashmir people కాదు, army people from different states, different places. You have to imagine this. మరి ఇది గమనించాలంటే ఇక్కడ 15 మంది MLAs in Tamil Nadu are Telugu people. For your kind information, they have been accommodated in cabinet too. And at the same time, Sholapur లో MLA is Telugu guy. లక్షలాది మంది ఫ్రమ్ కరీంనగర్, సిరిసిల్ల, ఈ ఇక్కడి నుంచి కాకుండా రాష్ట్రం మొత్తం కానీ most of the people are from Karimnagar. Padmashali వాళ్ళు, కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, they are living in Surat. లక్షల మంది, not in thousands. For kind information తీసుకోవచ్చు మీరు. As per my knowledge, more than 10 lakhs. You have to imagine this. Sholapur లో తెలుగు వాళ్ళు ఉన్నారు. నేనంటే చెప్పేది ఏంటంటే డిఫరెంట్ కంట్రీస్ లో ఈరోజు అమెరికాలో, only I'm talking about California state, more than 500 Indian restaurants are there in California state, and most of the grocery stores, most of the gas stations belongs to Indians. ఇది మెసేజ్ ఏంటంటే రాంగ్ పోతే రేపు మన డెవలప్మెంట్ ఆగిపోతుంది. ఇవాళ గ్రేటర్ హైదరాబాద్ లో big big companies like Google, Amazon, Birla, Aditya Birla group, Tata, ఇవన్నీ కాకుండా ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి, ఇన్ఫోసిస్. ఇవన్నీ నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఎందరికో వేలాది మందికి మన వాళ్లకు జాబ్లు ఇచ్చారు. ఇది ఇలాగనే కొనసాగితే నాకు దాదాపు 1-2 మంత్స్ నుంచి అప్రోచ్ అవుతా ఉన్నారు. నేను నా లెవెల్లో ఉన్న వాళ్ళని అందరినీ సబ్సైడ్ చేసి మనమంతా ఒకటే అన్నా అని చెప్పి అందరినీ కన్విన్స్ చేయను. కానీ ఈ 2-3 డేస్ నుంచి కూడా కంటిన్యూగా ఎవరో రావడం, అరే ఎన్నికలప్పుడు మమ్మల్ని ఓట్లు అడిగారు, మేము మీకు ఓటేశాం, మీరు నిలబడకపోతే ఎట్లా అంటే.